అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సదానా లేచిరా? టీలు డబ్బులు అని మనం కూడా లేచినాం, టీ తాగాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి HUNDAI Santro Eeco G L S model two thousand eight, two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ చేయించినారు. Petrol plus L P G company approval రెండు వర్కింగ్ ఉన్నాయి. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ దీని price only seventy nine thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న. యాక్చువల్లీ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. లొకేషన్ వచ్చేసి Nizamabad, two thousand eight two thousand twenty nine వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ ఆర్సీ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లి అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Hyundai Santro Eeco G L S model two thousand eight, petrol plus L P G, company approval, two thousand eight two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ రెన్యువల్ చేయించినారు. బట్ పోతే వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి seventy nine thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? బట్ పోతే two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Petrol plus L P G company approval ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Two thousand twenty five sixth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. HUNDAI SANTRO GLS car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension టోటల్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కార్లు పెడుతుంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది నిజామాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. HUNDAI SANTRO Eeco G L S model two thousand eight, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్. బట్ పోతే వన్ టూ పీస్ టచ్అప్స్ అయినాయి. సెకండ్ ఓనర్ కార్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా.